రజకుల వృత్తి చెరువులకు సంబంధించిన ఫలసాయం విషయంలో అధికారులు ప్రభుత్వ జీవోలను అనుసరించాలని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. బుధవారం కొవ్వూరు మండలం వాడపల్లి గ్రామంలో జిల్లా రజక నేతలు పర్యటించారు. ఈ మేరకు గ్రామంలోని రజకులు వృత్తి చెరువు సమస్యలను కట్లయ్యకు వివరించారు. గ్రామంలోని కొత్త చెరువు ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ రజకులకు కేటాయించిన చెరువు ప్రాంతంలోని వృక్ష, గడ్డి తదితర ఫలసాయం రజకులకే చెందుతుందని చెప్పారు. అయితే పంచాయతీల్లో అధికారులు రజకులకు కేటాయించిన చెరువుల విషయంలో ప్రభుత్వ జీవోలు తెలియక వ్యవహరిస్తున్నారని అన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యదర్శి శర్మతో ఫోన్లో మాట్లాడి రజకుల సమస్యలను వివరించి పరిష్కరించమని కోరారు. కార్యక్రమంలో సుముగల సత్యనారాయణ, దొడ్డిపట్ల బోరయ్య, సునుగుల వెంకట్రావు, రాజమండ్రి ఏకాంబరం, వాడపల్లి సత్యనారాయణ, గోపవరపు దుర్గాప్రసాద్, పేట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
కూడా నేను చెప్పడం జరిగింది. ఈ ఆదేశాలు ఎలా ఉన్నాయి, తప్పనిసరిగా మీరు ప్రపోజ్ చేయండి అని అడిగాం. రజకులందరూ కూడా అంగీకరిస్తున్నారు కాబట్టి మేము కోరుకుంటున్నాము. జరిగిన 3 సంవత్సరాలకు అనగా 1431, 32, 33 ఫసలీలకి వీళ్ళకి డిఎల్పిఓ కొవ్వూరు వారు లీజ్ వేయటం జరిగింది. 1434, 35, 36 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి కూడా కలిపి సుమారు 30,000 లీజు వేయటం, ఫస్ట్ ఫసలి కూడా వీళ్ళకి చెల్లించడం జరిగింది. అయితే మేము కోరుకునేది అంటే యాజ్ పర్ జీవో ప్రకారంగా లీజులు వేయాలనే విషయాన్ని మేము డివిజనల్ పంచాయతీ అధికారులను, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా డిఎల్పిఓలను, అదేవిధంగా డిస్ట్రిక్ట్ పంచాయతీ అధికారులను కూడా మేము కోరుకున్నాము. ఇంచుమించుగా అనేక చోట్ల రీజనబుల్గానే చేస్తున్నారు. కొన్ని చోట్ల ఇబ్బందికర పరిస్థితి అయితే నేను కన్సర్న్ డిపిఓలతో కూడా మాట్లాడి మా రజకులకు ఈ రకమైన సహకారం చేయాలనే విషయం కూడా మేము అడుగుతున్నాము. అయితే కొన్ని చోట్ల 81 వచ్చిన సర్క్యులర్ని కొన్ని చోట్ల ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఎందుకంటే గ్రామాల్లో రజకులు చెరువు ఇచ్చిన తర్వాత ఆ చెరువులో వీళ్ళు వృత్తి చేసుకుంటూ బట్టలు ఆరబెట్టుకునేటప్పుడు కొంతమంది ఆ బట్టలు తొక్కించడం, గేదెలతోనే చిరిగిపోవడం, తర్వాత గ్రామంలో రైతులకు రజకులకు వివాదాలు జరగటం వల్ల మేము అప్పట్లో కలెక్టర్ పంచాయతీ వింగ్ ద్వారా కూడా రజకులకు చెరువిచ్చిన తర్వాత అప్సర్ ప్రైస్ చేసేటప్పుడు రజకులే కనుక అంగీకరిస్తే గ్రాస్ అండ్ ట్రీస్ కూడా వివాదాలు లేకుండా చేయడానికి మేము అడిగాము. ఆ ప్రకారంగా ఇటీవల అనేక గ్రామాలకు మేము వెళ్ళటం, చెప్పడం, అప్సెట్ ప్రైస్ పంపించడం జరుగుతుంది. ఈరోజు వాడపల్లి గ్రామంలో రజకులకు కూడా మాకు ఈ రకమైన సహకారం కావాలని వారు అడగడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని ఈరోజు నేను